ఆయన భార్య చెప్తుంది కదా, మేము ఎవరిని హింసించము, క్షమిస్తున్నాం. ఆ మాట మనకు వస్తుందండి? ఆ మాట మనం అనగలమా? కళ్ళెదుట భర్త శవం ఉంది, చిత్రహింసలు పెట్టి చంపారు, అయినా భార్య ఏమంటుందంట, మాకెవరి మీద కోపం లేదు, పగలేదు, మేము క్షమించేస్తున్నాం అంటుంది. ఈ విధంగా మనం అనగలమా? ఒక దెబ్బ కొడితేనే, ఒక మాట అంటేనే మనకు సహించలేం. మనం పది మాటలు అనేస్తాం, పగ తెచ్చుకుంటాం వెంటనే. కానీ ఆమెకి ఎంత సహనం, ఎంత ఓర్పు. అది క్రీస్తు బోధలోనే ఉంది ఆ సహనము, ఓర్పు, నెమ్మది, సమాధానం. అందుకే క్రీస్తు దగ్గరికి రండి. క్రీస్తు దగ్గరికి వస్తే ఆయన కూడా మీకు ఏం చేస్తాడంట, ఇలాంటి ఓర్పుని, ఇలాంటి సహనాన్ని, ఇలాంటి ప్రేమను మీకు ఇస్తాడు ఆయన. అది క్రీస్తు మాకు చూపించిన మార్గం, ఆ మార్గంలో మేము నడుస్తున్నాం. అందుకే క్రైస్తవులు ఎవరు కూడా చూడండి, ఎక్కడ పగలు తీర్చుకోలేదు, ఎక్కడ కూడా అల్లర్లు చేయలేదు, ఎక్కడ కూడా బస్సులు తగలబెట్టలేదు. ఇవన్నీ ఇంకో చో ఇంకా వేరే మతస్థులు జరిగింటే ఖచ్చితంగా జరిగేటివి. కానీ మన వాళ్ళందరూ ఏం చేస్తున్నారట, సాత్వికంగా, సమాధానంగా, ఓర్పు కలిగి వ్యవహరిస్తున్నారు. మా పక్షాన దేవుడు ఉన్నాడు, మాకు న్యాయం జరుగుతుంది. మా పక్షాన దేవుడు ఉన్నాడు, మాకు న్యాయం జరుగుతుందంటే మన నిరీక్షణ అంతా దేవుని మీదనే. మన నిరీక్షణ లేని ఇతరుల వల్లే కాదు. నిరీక్షణ అంటూ మనకు ఒకటి ఉంది. ఇప్పుడు అన్న చనిపోయిన పరదేశంలో నెమ్మది పొందుతున్నాడు, చాలా అది మనకు కదా. పరదేశిని ఆయన స్వతంత్రించుకోగలడు. ఎంత త్వరగా పరదేశాలకు ఆయన వెళ్ళిపోయాడు. మనం వెళ్ళగలమా? మనం వెళ్ళాలంటే మనం కూడా ఏం చేయాలంటే క్రీస్తు పక్షాన రాయబారులుగా సువార్తను చేత పట్టుకుని అనేకులను క్రీస్తు దగ్గరికి మనము నడిపించాలి. చావుకు భయపడకండి, చావు ఎలాగైనా వస్తుంది. క్రీస్తు రాకడ దగ్గర పడుతుంది కనుక మీరు ఏం చేయాలా? క్రీస్తు పక్షాన పోరాడండి. చావైనా, మరణమైన, హింసైనా, బాధైనా, శ్రమైనా క్రీస్తు కోసం నిలబడాలి. ఈ ఈ నినాదం మీరు కలిగి ఉండాలి. ఏ ఎలాగైనా సరే కదా మనం క్రీస్తు కోసము నిలబడాలి. శ్రమలు వచ్చినా, బాధ వచ్చినా, చావు వచ్చినా వెనకంజ వేయకూడదు.